హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక టిప్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో నా చేతిలో ఉన్న మిశ్రమం చూసారు కదా, ఇది వచ్చి తమ్నీల్ ప్రకారము అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయడానికి అయితే ప్రిపేర్ చేశాను. అది కూడా మా చెల్లెలు ఒక వీడియో షేర్ చేసి దీన్ని ప్రిపేర్ చేయి, పార్లర్కి వెళ్ళే టైం లేదా, అర్జెంటుగా ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి కదా, సో ప్రిపేర్ చేస్తే నేను వచ్చి యూస్ చేసుకుంటానంది. సరే అని నేను ప్రిపేర్ చేశానండి. ప్రిపేర్ చేసిన తర్వాత కూడా తన మీద ఏం ప్రయోగించలేదు, డైరెక్ట్గా నా మీదే ప్రయోగించుకున్నాను. సో రిజల్ట్ అనేది కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ మిశ్రమం ఎంత బాగా పనిచేస్తుంది ఏంటి అనేది కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇందులో వాడిన పదార్థాలు కూడా అన్నీ మనకు అందుబాటులో ఉండేవే వాడాను. సో రిజల్ట్ చూసి నేనైతే చాలా షాక్ అయిపోయానండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం రండి. ముందుగా వచ్చి ఇందుకోసం నేనైతే రోల్ తీసుకున్నానండి. మీ దగ్గర రోల్ లేకపోయినా మిక్సర్ జార్ ఉన్న మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఇలా చక్కెర అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ చక్కెర ఒక 2 స్పూన్లు అయితే వేసుకుని పొడి చేసుకుంటున్నాను. మిక్సీ ఉంటే ఫాస్ట్గా అయిపోతుందండి. సో ఇలా మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, రోట్లో అయినా వేసుకొని చక్కగా పొడి అయితే చేసుకోండి. ఇలా పొడి చేసుకుని ఇప్పుడు మనం 2 స్పూన్లు పొడి అయితే తయారు చేస్తున్నాం కదా, దీన్ని అయితే అచ్చంగా వాడమండి. దీంట్లో కూడా కొంచెం క్వాంటిటీ తగ్గించే తీసుకుంటాము. సో చూడండి, ఇలా మిక్సీ వేసేసుకొని ఒక గ్లాస్ బౌల్లోకి ఒక 2 స్పూన్ల పొడి అయితే తీసుకుంటున్నాను. చక్కెర పొడి 2 స్పూన్సే తీసుకుంటున్నానండి నేను. ప్లాస్టిక్ కంటైనర్ కానీ గ్లాస్ బౌల్ కానీ తీసుకోండి, స్టీల్ అయితే యూస్ చేయకండి. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమంలోకి మనము ఇంకొక పదార్థం అయితే యాడ్ చేయబోతున్నాం. అది నిమ్మ చెక్క అండి. అర నిమ్మ చెక్క అనేది పిండుకోవాలి. అర బద్ద అయితే సరిపోతుంది. సో ఇలా పిండుకోండి. అసలు అన్వాంటెడ్ హెయిర్కి మామూలుగా అయితే పార్లర్కి వెళ్ళి థ్రెడ్డింగ్, వ్యాక్సింగ్ ఇలాంటివి చేయించుకుంటూ ఉంటారండి. చాలామంది లేజర్ ట్రీట్మెంట్స్ తీసుకుంటుంటారు. కాకపోతే ఇంట్లో సింపుల్ సొల్యూషను, వెంటనే అంటే పార్లర్కి వెళ్ళే టైం లేకపోయినా ఇమీడియట్ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలనుకున్నా ఇలా సింపుల్గా. నెక్స్ట్ వచ్చి ఈనో ప్యాకెట్ అండి. ఇది ఇప్పుడు అందరి ఇళ్లలో ఉంటుంది, బయట కూడా ఈజీగా దొరుకుతుంది. నేనైతే గ్రీన్ కలర్ ఈనో ప్యాకెట్ తీసుకున్నాను. ఇందులో కూడా నేను ఒక అర స్పూన్ అయితే వేసుకుంటున్నానండి, ఎక్కువ వేయట్లేదు, ఒక అర స్పూన్ మాత్రమే. ఒకవేళ ఈనో లేకపోతే ఏం చేయాలని అడుగుతారేమో, బేకింగ్ సోడా యూస్ చేసుకోవచ్చండి. సో చూడండి, ఇలా అర స్పూన్ ఈనో వేసుకుని బాగా మిక్స్ చేయాలండి. చక్కెర, నిమ్మరసం, ఈనో రియాక్షన్ అయ్యి బాగా పొంగుతుంది, నురగలాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మిక్స్ చేసుకోండి. సో చెప్పాను కదా, పార్లర్కి వెళ్ళే టైం లేదు, ఇమీడియట్గా ఎక్కడికైనా అటెండ్ అవ్వాలి, మనకి అన్వాంటెడ్ హెయిర్ ఉంది, దాన్ని రిమూవ్ చేసుకోవాలంటే సో ఈ టిప్ యూస్ చేయమని చెప్పి షేర్ చేస్తున్నారండి. చాలా అసలు నాకు తెలిసి దగ్గర దగ్గర మిలియన్ వ్యూస్ ఉన్నాయి ఈ వీడియోకి. సో చూడండి, ఇలా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ ఇంకొక పదార్థం వేయబోతున్నాం, అది పేస్ట్. ఏ పేస్ట్ ఉన్నా వేసుకోండి. నా దగ్గర కోల్గేట్ వైట్ పేస్ట్ ఉంది కాబట్టి నేను ఇలా హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. హాఫ్ స్పూనే తీసుకోండి. క్వాంటిటీస్ చెప్పాను కదా, 2 spoons sugar powder, half lemon చెక్క, half spoon Eno powder and half spoon toothpaste వేసి బాగా మిక్స్ చేయాలండి. కనీసం ఒక 5 మినిట్స్ పాటు మీరు ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఒక థిక్ క్రీమీ ఫోమ్ లాగా వస్తుందండి. చూడండి, ఇలా ఒక థిక్గా ఉంటుంది. అది కూడా అంటే రిబ్బన్ టెక్స్చర్లో పడుతుంది. మనం స్పూన్ తోట పైనుంచి కిందకు వేసినా. ఇది కలుపుకున్న తర్వాత వెంటనే అయితే యూస్ చేయకూడదు, ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. 10 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత అప్పుడు దీన్ని మనం వాడుకోవాలి. సో ఎక్కడైతే మనం అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఇది మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలి. నేనైతే మీకు చేతి మీద చూపిస్తున్నాను. నేనైతే ఈ మధ్యలో వ్యాక్సింగ్ అయితే చేయించలేదు, హెయిర్ గ్రోత్ అయితే బాగుంది చేతి మీద. సో ఇక్కడ మీకు కనిపించకపోయినా నేను ఒకసారి మిశ్రమం అప్లై చేసిన తర్వాత ఆ వైట్ క్రీమ్లో మీకు తెలుస్తుంది హెయిర్ ఫాలికల్స్ ఉన్నాయో లేదో అనేది. అది కూడా అబ్జర్వ్ చేయండి మీరు.
చూడండి, ఇలాగైతే వేసి చక్కగా నేనైతే కోట్ చేస్తున్నాను. ఒక థిక్ లేయర్ లాగా అయితే కోట్ చేసుకోండి, ఎందుకంటే మిశ్రమం కూడా థిక్గానే ఉంటుంది కాబట్టి ఇలా థిక్గా కోట్ చేసేసుకోండి. సో చూస్తున్నారు కదా, కనిపిస్తున్నాయి మీకు హెయిర్ ఫాలికల్స్ బాగా కనిపిస్తున్నాయి చూడండి. చక్కగా హెయిర్ అంతా కూడా ఉంది. సో ఈ హెయిర్ రిమూవ్ చేయాలని ఫస్ట్ నేనైతే హ్యాండ్ మీద చేస్తున్నానండి. డైరెక్ట్ ఫేస్ మీద, అప్పర్ లిప్ మీద, చీక్స్ మీద అప్లై చేయకుండా ఫస్ట్ హ్యాండ్ మీద లేకపోతే లెగ్ మీద అప్లై చేసుకోవచ్చు. మీకు చూపించాలని నేను హ్యాండ్ మీద అప్లై చేస్తున్నాను. చూడండి, హెయిర్స్ అని బాగా కనిపిస్తున్నాయి చూసారా. సో ఆ బిట్ వరకు 10 minutes దీన్ని వదిలేయాలండి. సో 10 minutes నేను టచ్ చేయకుండా వదిలేయండి. 10 minutesకి ఏమవుతుందంటే ఇది చక్కగా పలచబడిపోయి మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో 10 minutes తర్వాత చూడండి ఎలా స్ప్రెడ్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవాలంటే డైరెక్ట్ ట్యాప్ కింద పెట్టి కడిగేయడమో లేకపోతే కాటన్ క్లాత్ తీసుకుని తుడవడం కాదండి. కాటన్ అనేది తీసుకోమన్నారు ఆ వీడియోలో, అలాగే చేశాను. ఇలా కాటన్, డ్రై కాటన్ తీసుకొని చక్కగా అప్వర్డ్ డైరెక్షన్లో, అంటే ఏ డైరెక్షన్లో తుడిచినా మీకు హెయిర్ అనేది ఈజీగా వచ్చేయాలి. సో ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో క్లీన్ చేసుకోమన్నారు. నేను కూడా అప్వర్డ్ డైరెక్షన్లోనే క్లీన్ చేశాను. అండ్ కాటన్ చూడండి ఎలా ఉందో. సో చూస్తున్నారు కదా, కాస్త నల్లగా మురికైతే బయటకు వస్తుంది. సో అంటే ఆ చేతి మీద లోపల పొరల లోపల ఉన్న, అంటే ఆ రంధ్రాలు ఉంటాయి కదా మనకి స్వెట్ గ్లాండ్స్, సో వాటి లోపల ఉన్న మురికంతా కూడా చక్కగా నీట్గా వస్తుంది కాటన్కి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా క్లీన్ చేయండి. సో చూడండి, బ్లాక్గా అయితే అయిపోతుంది. సో షుగర్ సిరప్ వల్ల ఏంటంటే కొంచెం జిగడ జిగడగా బంక్ అంటే స్టిక్కీగా ఉంటుంది మీకు. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు చేతిని రన్నింగ్ ట్యాప్ కింద పెట్టి శుభ్రంగా కడిగేసుకోవడం అంతేనండి. సో నేను కడిగిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారా, అసలు ఈ రిజల్ట్ చూసి నేనైతే షాక్ అయిపోయాను. ఎందుకంటే మామూలుగా నేను కొంచెం డస్కీ స్కిన్ నాది, కాకపోతే ఇది వాడిన తర్వాత ఆ బిట్టు వరకు చాలా తెల్లగా అయితే వచ్చేసిందండి. కానీ ఒక్క హెయిర్ కూడా రిమూవ్ కాలేదు. చూస్తున్నారు కదా, హెయిర్ అంతా అలాగే ఉంది. కాకపోతే స్కిన్ అయితే తెల్లబడిపోయిందండి ఆ పార్ట్ వరకు. ఆ ఈనో, ఆ టూత్ పేస్ట్, నిమ్మరసం, చక్కెర వాడడం వల్ల వైట్గా అయిపోయింది అక్కడ వరకు మాత్రము. సో చూస్తున్నారా, ఇలాగైతే బ్లీచ్ చేసినట్టు అయిందండి స్కిన్ మాత్రం. హెయిర్ అయితే ఊడలేదు, హెయిర్ అంతా అట్లాగే ఉంది. సో ఈ టిప్ ఫేస్ మీద వాడుంటే మాత్రము ర్యాషెస్ వచ్చేసి మొత్తం స్పాయిల్ అయిపోయి ఉండేది, మొహం అంతా అసహ్యంగా అయిపోయేది. సో ఎప్పుడు కూడా ఇలాంటి tips అనేది, అంటే స్కిన్ కేర్కి సంబంధించిన tips అనేది చాలా జాగ్రత్తగా ఉండండి యూస్ చేసేటప్పుడు. ఇది కానీ మా సిస్టర్ ఫేస్ మీద పెట్టుకుంటే మొత్తం కూడా ఫేస్ డ్యామేజ్ అయిపోయి ఉండేది. అండ్ నాకు పూసిన చోట మంట పుడుతుంది కూడా స్కిన్ చేతి మీద. సో ఇదైతే నేను అస్సలు రికమెండ్ చేయనండి. చాలా అసలు చాలా రాంగ్ అండి. ఈ దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ కానీ ఫేస్ మీద అప్లై చేస్తే చాలా డ్యామేజ్ జరుగుతుంది ఫేస్కి. కాకపోతే దీన్ని నేను ఎలా యూస్ చేసుకున్నాను, దీన్ని వేస్ట్ చేయకుండా ఎలా యూస్ చేసుకున్నాను కూడా మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో చూడండి. నా దగ్గర దేవుడి మందిరంలో అమ్మవారికి, మహాలక్ష్మీదేవి అమ్మవారికి అటు ఇటు ఏనుగులు ఉంటాయండి. సో ఈ ఏనుగులను క్లీన్ చేయడానికి నేను ఈ మిశ్రమాన్ని యూస్ చేస్తున్నాను. ఒకటే చూపిస్తున్నాను మీకు, రెండోది కూడా మళ్ళీ చూపిస్తాను. అది అన్క్లీన్డ్ లెక్కన, ఇది క్లీన్డ్ లెక్కన.
సో దీన్ని అయితే ఫస్ట్ నీళ్ళ కింద శుభ్రంగా కడుక్కొని తర్వాత ఈ మిశ్రమాన్ని అంత చేత్తోనే రబ్ చేస్తున్నాను. నేను స్క్రబ్ కూడా యూజ్ చేయట్లేదండి, చేత్తోనే రుద్దుతున్నాను చూడండి. ఇలా చేత్తో చక్కగా క్లీన్ చేసేసి వాళ్ళు చెప్పినట్టు ఒక 10 నిమిషాలు అయితే వదిలేసానండి దీన్ని. ఇలా మొత్తం అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి 10 మినిట్స్ తర్వాత దీన్ని నేను నీళ్ళతో అనేది వాష్ చేశాను. అసలు రిజల్ట్ చూసి నిజంగానే షాక్ అయిపోయాను. సో దానికంటే అంటే ఇది ఇట్లాంటి మెటల్స్ మీద అప్లై చేస్తేనే ఇంత షైనింగ్ వచ్చింది. అది అంటే మెటల్స్ మీదకైతే బాగుంది, కానీ ఫేస్ మీద అయితే నాకు చేయి మంట పుడుతుంది. ఇది కానీ మొహం మీద వాడుంటే ఎంత డ్యామేజ్ అయ్యి ఉండేదో అనిపించింది. సో చూడండి, ఇలా 10 మినిట్స్ అయితే వదిలేయాలండి. వదిలేసిన తర్వాత నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. నేను నీళ్ళతో కడుగుతున్నాను చూడండి, చాలా షైనింగ్ అయితే వచ్చేసిందండి. చూడండి, మా చెల్లి ఇంకొకటి తీసుకొచ్చి పెట్టి దీన్ని కూడా క్లీన్ చేయని అడుగుతుంది. అంటే రేపు శుక్రవారం కదా, క్లీన్ చేసేయని అంటుంది. నేను మళ్ళీ చేస్తానని చెప్పి దీన్ని అయితే ఫస్ట్ శుభ్రం చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను మీకు అన్క్లీన్డ్ది క్లీన్డ్ది రెండు చూపిస్తాను చూడండి, ఈ మిశ్రమం వాడి నేను ఎలా క్లీన్ చేశాను అనేది. సో చూస్తున్నారా, చక్కగా మెరిసిపోతూ ఉంది. ఇదండి మిశ్రమం అనేది. ఇది ఇంకా ఉంది, ఇది రెండో దానికి కూడా వాడుకోవచ్చు చక్కగా. ఇంకా 2-3 వెండి వస్తువులు ఏమైనా ఉన్నా కూడా వాటికి కూడా వాడుకోవచ్చు. ఇదిగోండి చూడండి, ఇది వచ్చి అన్క్లీన్డ్, దేవుడి మందిరంలో పెట్టుకునింది. లక్ష్మీదేవికి అటువైపు ఇటువైపు రెండు పెడతాం కదండి. సో అది సో పరిస్థితి ఇదండి చూడండి. క్లీన్ చేసిందేమో దగదగ మెరిసిపోతూ ఉంది, అంటే షైనింగ్ సూపర్గా ఉంది. అన్క్లీన్డ్ అయితే అంత షైనింగ్ లేదు, చూస్తున్నారు కదా. సో ఇదండి. సో ఇట్లాంటివన్నీ ఈ tips ఫాలో అయ్యేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేనైతే ఫస్ట్ హ్యాండ్ మీద అప్లై చేయడం చాలా మంచిదండి, డైరెక్ట్ ఫేస్ మీద కన్నా కూడా. సో బీ కేర్ఫుల్ అండి. కాకపోతే ఈ మిశ్రమం వేస్ట్ కాకుండా అయితే నేను ఇలాగైతే క్లీన్ చేసుకున్నానండి. నా వెండి వస్తువులు అయితే శుభ్రం చేసుకున్నాను, చూస్తున్నారు కదా, చక్కగా క్లీన్ అయిపోయినాయి. సో మీరు దీన్ని సిల్వర్ క్లీనింగ్ టిప్గా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ సొల్యూషన్ని, బట్ ఫేస్ మీద మాత్రం అస్సలు ట్రై చేయకండి. సో నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఇదే. పొరపాటున యూస్ చేస్తుంటే చాలా స్కిన్ డ్యామేజ్ జరిగి ఉండేది. సో హ్యాండ్ కూడా ఇంకా మంటపడుతుంది. కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకుని కూల్ చేశాను. Thank you for watching.